ట్రాన్స్ఫర్ చేయించుకుని మీ నాన్న మీ అమ్మని తీసుకుని విజయవాడ బయలుదేరాడు.
స్వామి ఇంటికి తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నా.
Hello Swamy here. Hello Swamy here.
ఎవరండి ఫోన్లో?
ఏదో రాంగ్ నంబర్. నువ్వు పడుకుని నిద్రపో.
సరేనండి.
పరశురామ్ కార్లో విజయవాడ వస్తున్నాడు.
మీ నాన్నతో పనిచేసిన పరమశివం మీ నాన్నొచ్చే దారింటో వాళ్ళకి చెప్పేశాడు.
ఏ రూట్లో వస్తున్నారు సార్?
ఏలూరు దాటి హనుమాన్ జంక్షన్ రూట్లో వస్తున్నాను.
ఎవరండి వీళ్ళంతా?
మీ నాన్న ఎంతో దూరం పోరాడాడు. మీ అమ్మ పక్కనే ఉండటం వల్ల మీ నాన్న వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు. మీ అమ్మ చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఆవిడ కడుపులో ప్రాణాలతోనే ఉన్నావు. నువ్వు ప్రాణాలతో ఉన్నావని తెలిస్తే నిన్ను చంపేస్తారనే భయంతో నిన్ను హాస్పిటల్ నుంచి తీసుకుని ఢిల్లీకి వచ్చేశాం. మన కుటుంబంలో మిగిలిన అందర్నీ లారీతో గుద్ది చంపించేశారు. అంత దుర్మార్గులుండే ఊరికి నువ్వు వెళ్ళాలా? చెప్పు, నువ్వు వెళ్ళాలా? రామస్వామి,
పరశురామస్వామి.
నువ్వు కాకి షర్టు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ విజయవాడికి పోస్టింగ్ ఇచ్చారు చూడు, అదే విధి. ఆ కనకదుర్గమ్మే నిన్ను పిలుస్తున్నట్టుంది. రామాయణంలో 14 ఏళ్లు వనవాసం, మహాభారతంలో 13 ఏళ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం, అన్నీ మొత్తంగా కలిసి 28 ఏళ్లు ఊరు వదిలిపెట్టి వచ్చేసి అజ్ఞాతవాసం చేశాం. రామస్వామి అనేది నీ పేరు, పరశురామస్వామి అనేది నీ ఆనవాలు. ఏ కారణంతోనూ ఆ ఆనవాలు వదిలిపెట్టకు. మీ నాన్నది ఏ కులమో నాకు తెలియదు, అందుకే నిన్ను మా కులంలో పెంచాను. ఇక మీదట ఈ ఆనవాలు నీకు అవసరం లేదు.
చెప్పు రావణ.
అమ్మా, ఇక్కడేదో తప్పు జరుగుతుంది. నా కార్ని నాలారియ గుద్దడం ఏంటి?
నీకు కొత్తగా ఒక శత్రువు ఎదురవుతాడు. అపాయం నీ తలదాకా వస్తుంది, కానీ తలపాగతో పోతుంది.
ఈ ఊళ్ళో రావణ భిక్షు ఒకడున్నాడని చెప్పారు. తరచు తప్పులు చేస్తూ ఇంకా అరెస్ట్ కాకుండా ఉన్న వాడి గ్యాంగ్లో ముఖ్యమైన వాడెవడు?
టౌన్ పాండు అని ఒకడున్నాడు సార్.
వాడిని అరెస్ట్ చేయబోతున్నాం.
Okay sir.
సరిపోయింది. ఏంటయ్యా వచ్చే రాగానే రావణ భిక్ష విషయంలో తలదూరుస్తున్నారు?
రండి సార్, బర్త్డేకి వచ్చారా? చాలా సంతోషం.
ఎవడ్రా ఏసీ? ఎంత ధైర్యం ఉంటే మనతోనే పెట్టుకుంటా.
ఎవరా పోలీసుల తప్ప?
480 కోట్లు కొట్టేశాడే, వాడి ఫోటో దొరికింది.
ఏ బేజీ
ఫోటో వచ్చింది మావయ్య.
కూర్మస్వామి, వరాహస్వామి, నరసింహస్వామి.
వామన స్వామి, పరశురామస్వామి కొడుకు రామస్వామి. 28 ఏళ్ల తర్వాత ఇలా ఒకడు వస్తాడని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ. నీ అబ్బ తప్పు చేశాడు, అందుకే మా నాన్న వాడిని చంపాడు. నువ్వెందుకు మా నాన్నని చంపావు? నా తల్లేం తప్పు చేసింది? తన కడుపులో ఉన్న బిడ్డేం పాపం చేసింది?
ఏంట్రా ఇప్పుడు ప్రతీకారమా?
మూసేసిన కేసుని ఓపెన్ చేసి నిన్ను నీ అన్నయ్యని బట్టలు తీసి అండర్వేర్తో తీసుకుపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పప్పులాగా రుబ్బలేదో.
ఏయ్, నేను రావణాసురుణ్ణి, బ్రహ్మవంశం, 10 తలలు ఉన్న రాక్షస రాజుని అంతం చేస్తా.
నేను 10 మాసాలు కడుపులో ఉండి 10 రోజులు హాస్పిటల్లో ఉండి 10 నిమిషాలు నొప్పులు వచ్చాక పుట్టిన బిడ్డని కాను. మా అమ్మ చనిపోయిన అరగంట తర్వాత శవం నుంచి బయటికి తీసిన బిడ్డని. నేను స్వామిని కాదు, భూతాన్ని.
ఏయ్ పోలీస్!
నేను పోలీస్ కాదు, పోకిరి.
రావణ, తుపాకీతో బయలుదేరేవేంటి? మనం సైగ చేస్తే చంపేయడానికి 1000 మంది ఉన్నారు.
రణశేషం రణశేషం దేన్ని మిగిల్చకూడదు.
ఇంకో 6 మాసాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. నన్ను సీఎం క్యాండిడేట్ గా అనౌన్స్ చేయబోతున్నారు. ఈ సమయంలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. రావణ, అన్నయ్య రా. రావణ, రావణ,
ఎక్కడికి రా? ఇదేనా రోడ్ షోనా? వెనకాలే రావడానికి.
ఎవరది? పరశురామ స్వామి గారా? కాదు కాదు, ఆయన గారు కొడుకు తమరు. అయ్యా అయ్యా, ఇన్నాళ్ళు ఏమైపోయారా మీరు?
మీరెవరు?
నేను మీ నాన్నగారి నమ్మిన బంటునయ్యా. ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వస్తారని ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతున్నానయ్యా. వారి ఇంట్లోకి రాకూడదు,
నేను వెళ్ళను, నేను వెళ్ళలేనయ్యా. జీవితాంతం నిందన మోయాలా?
అన్నా వదులన్నా. ఎవరైనా?
వీడనయ్యా మా అయ్యగారిని పట్టించిన ద్రోహి.
లేదు, నేను కాదు, నేను బాబుతో మాట్లాడేదే వెళ్ళను.
ఏం మాట్లాడాలి?
బాబు, నేను చెప్పేది దయచేసి వినండి. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా?
మీ నాన్న వచ్చే రూట్ అడగమని నన్ను వాళ్ళు బెదిరించారు. నేను ఒప్పుకోలేదు. నా భార్యను చంపేశారు. నేను ఫోన్ చేయకపోయి ఉంటే మా అబ్బాయిని చంపేవాళ్ళు. ఏ రూట్లో వస్తున్నారు సార్? సార్, సౌండ్ సరిగా వినపట్టం లేదు సార్.
నాకు క్లియర్గా ఉందే.
సౌండ్ వినపట్టం లేదు సార్. సౌండ్ అన్నది మా కోడ్వాడు. మీ నాన్నకు అక్కడేదో ప్రాబ్లం ఉందని అర్థం కావటానికి సౌండ్ సౌండ్ అని 2 సార్లు గట్టిగా అన్నాను. కానీ నా మీద ఉన్న నమ్మకంతో ఆయనది అర్థం చేసుకోలేదు.
మీరు నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పు బాబు, ఏం చేయమంటావు?
మా నాన్నతో నిజాయితీగా పనిచేసి రిటైర్ అయిన పోలీసు వాళ్ళు ఉంటారుగా, నేను వాళ్ళని కలవాలి.
Inspector Babu sir. Head constable Gopal Inspector Muralikrishna Inspector Kumar Swamy
Yes sir. Yes sir. sir.
28 ఏళ్ల క్రితం మా అమ్మా నాన్నల్ని రావణ భిక్షు వాళ్ళ అన్నలో చంపిన విషయం మీ అందరికీ తెలుసు. పెండింగ్లో ఉన్న కేసు ఫైల్ తాలూకు కాపీని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్నాను. All fabricated evidence. ఈ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడున్న వాళ్ళకెవరికి ఈ కేసు తాలూకు వివరాలు తెలియవు. మీరు నాకు హెల్ప్ చేశారంటే 2 వారాల్లో వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవచ్చు.
మీ నాన్నగారి కేసులో ఏం చేయలేకపోయామనే అపరాధ భావంతో ఉన్నాం బాబు.
నువ్వు అడిగేది హెల్ప్ కాదు, మేం చేయాల్సిన కర్తవ్యం.
నెక్స్ట్ మినిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం బాబు.
గుండె మీద చెయ్యేసుకుని వేసుకున్న డ్రెస్కి మర్యాద ఇచ్చేయి. నిజం మాత్రం చెప్పండి, రావణ భిక్షు ఏమేం తప్పులు చేస్తున్నాడు? చాలా రోజుల క్రితం ఢిల్లీలో మనీ డీలింగ్ జరిగేటప్పుడు చూశాను. పెద్ద లెవెల్లో ఏదో చేస్తున్నాడు వాడు. ఈ రోజు వరకు ఏ ఊళ్ళకెళ్ళొచ్చాడో ట్రావెల్ హిస్టరీ తీయండి. సరే, ఇమ్మీడియట్ గా విజయవాడ ప్రజలకు తీర్చాల్సిన ప్రాబ్లం ఏంటి?
రావణ భిక్షు ఏ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ అబ్బకి నడి రోడ్లో విగ్రహం పెట్టాడు సార్.
ఆ స్టాచ్యూని రిమూవ్ చేయమని చాలా మంది కంప్లైంట్ చేశారు సార్, కానీ కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఆ విగ్రహం ఉన్న చోట్ల ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరిగాయి సార్. 40 మంది స్పాట్ లోనే చనిపోయారు.
ఆ విగ్రహాన్ని గనక అక్కడి నుంచి తీసేస్తే విజయవాడ ప్రజలకి మన డిపార్ట్మెంట్ మీద నమ్మకం కలుగుతుంది సార్.
గత 28 ఏళ్లుగా ఓ పోరంబోకు విజయవాడ సిటీని వాడి కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఆ పోరంబోకు పేరు రావణ భిక్షు. ఆ పోరంబోకి తొత్తులుగా ఉంటున్న మన డిపార్ట్మెంట్ లోని చాలా మంది పోరంబోకులు దొడ్డిదారంబట వాడి ఎంగిల్ చేని నాకుతున్నారన్న విషయం నాకు తెలుసు. వాళ్ళందరికీ 24 గంటలు టైం ఇస్తున్నా. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసుకుని వేరేదైనా జిల్లాకి పారిపోండి. పర్వతాన్నైనా పడగొట్టేద్దాం, పగవాడినైనా తొడగొట్టేద్దాం అనే వాళ్ళు మాత్రం. What's happening?
Sir, JCB, Poclain, breaker అన్ని వచ్చాయి సార్.
Sir,
కలెక్టర్తో మాట్లాడండి రా.